నమస్కారం. మాకొద్దీ తెల్లదొరతనము, మాకొద్దీ బానిసతనము అంటూ ప్రజాపాటల రచయితగా సుప్రసిద్ధుడైనటువంటి గరిమెళ్ల సత్యనారాయణ ఆయన వర్ధంతి సందర్భంగా సహృదయ నివాళులర్పిస్తూ, మాతృభాషని ప్రేమించాలి, మాతృదేశాన్ని గౌరవించాలి అన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తిని అందించినటువంటి గణనీయమైనటువంటి ఉత్తరాంధ్ర చైతన్యం అది గరిమెళ్ళ యొక్క గరిమలేనటువంటి ఆ సాహితీ ప్రతిభని చెప్పచ్చు. సాహిత్య ఆ సౌరభాలకి ఒక విప్లవ స్ఫూర్తిని బాసటగా పాటగా అందించినటువంటిది మాకొద్దీ తెల్లదొరతనం అన్నది. అది నిజంగానే స్వాతంత్రోద్యమంలో అందరినీ కదిలించి నడిపించి ముందుకు నడిపించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యమ గీతం అని చెప్పచ్చు. అందుకనే ఆ పాట ఇప్పటికీ ఎప్పటికీ కూడా చిరస్మరణీయమే. అందుకనే ఆ పాట స్ఫూర్తిగానే ఈ స్వాతంత్ర అనంతరం కూడా మనకి ఉన్నటువంటి ఈ బానిసతనాన్ని పోవాలనేటువంటి ఒక స్ఫూర్తితోటి మాకొద్దీ నల్లదొరతనం అంటూ గోదావరి తీరంలో రాజమండ్రి నుంచి కుసుమ ధర్మన్న మాకొద్దీ నల్లదొరతనం అన్నాడు. ఆనాడు మాకొద్దీ తెల్లదొరతనం అన్నది ఆ తెల్ల దొరతనాన్ని పోగొట్టడానికి ఒక ఉద్యమ స్ఫూర్తితోటి స్వాతంత్రోద్యమానికి అందరినీ కూడా కలిపి నడిపించినటువంటిది అటువంటి గేయం. ఎందుకంటే ఒక గురజాడ దేశమును ప్రేమించుమన్నా అంటే రాయప్రోలు వారు ఏ దేశమేగినా అన్నటువంటిది ఆ దేశస్ఫూర్తి ఎలా దేశభక్తిని కలిగిస్తుందో ఈ విధంగా మనకి ఆ బానిస సంఖ్యల నుంచి ఒక విముక్తి ఉద్యమానికి మాకొద్దీ తెల్లదొరతనం ఎంతో విశిష్టంగా ఒక నవ్యతను, నవ్యాంధ్ర కోసం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక గళం, ఆ కదిలించిన కలంగళం అది స్వాతంత్రోద్యమ పరిమళం. కనుకనే ప్రజాపాట ఉత్తేజంగా గరిమెళ్ల సత్యనారాయణ ఎప్పటికీ కూడా సమాజ చేతనానికి ఉంటారు. అంతేకాకుండా ఈయన దేశభక్తే కాకుండా కళ్ళు తాగబోకు కడుపు మార్చుకోకు అంటూ ఉపదేశ గేయాలను కూడా అందించి ప్రజల్లో చైతన్యం కలిగించినటువంటి ఒక అభ్యుదయ భావన కదలిక అని చెప్పచ్చు. కనుక పాట గేయం ఆ గరిమెళ్ళ యొక్క గీతం అని చెప్పచ్చు. నిజానికి గకారంలోనే ఒక గణనీయమైనటువంటి గీత ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అటు ఆయన గరిమెళ్ళవారు ఒక కావ్యగీతులుగా రాసినటువంటి ఈ పాటలోనే తల్లికోట హరిజన గేయాలు, భక్తి గీతాలు రాశారు, బాలగీతాలు రాశారు. ముఖ్యంగా మన అభ్యుదయ భావంతో ఉండేటువంటి ఒక ఎకనామికల్ దానికి కూడా రాసడం జరిగింది. భోగరాజు పట్టాభిరామయ్య గారు the economical conquest of India అని రాస్తే దాన్ని తెలుగులోకి అనువదించినటువంటి ఒక విశిష్ట చరిత్ర కూడా గరిమెళ్ళ వారిదే అని చెప్పచ్చు. అంతేకాదు, ఆయన కూడా స్వయంగా ఆర్ట్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక ఆంగ్ల కావ్యాన్ని రచించి ఒక విస్తృతమైనటువంటి భావనా స్రవంతిని అందించారు. సో ఇటువంటి అభ్యుదయ భావాలనే కాకుండా ప్రజా చైతన్యానికి ఈ మా కొద్దీ తెల్లదొరతనమే కాదు, కళ్ళు తాగబోకు అంటూ ఒక సామాజిక చైతన్య గీతాలతో కూడా ప్రజల్ని నడిపించినటువంటి వాడు కనుక ఒక చిన్న దీపం చీకట్లను తొలగిస్తుంది, ఒక్క వాక్యం వ్యవస్థని కదిలిస్తుంది అన్నది అటువంటి దానికి ఒక స్ఫూర్తిదాయకం. మా కొద్దీ తెల్లదొరతనం ఎప్పటికీ చిరస్మరణీయం కనుక గరిమెళ్ళ వారికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ శర్మ, శిరీష.